AP deputy CM Pawan Kalyan గత 11 రోజుల నుంచి తిరుమల శ్రీవారి కోసం ప్రాయశ్చిత దీక్ష మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. నేటితో మొన్న ఆయన దీక్ష ముగియడంతో ఆయన తిరుమలకి విచ్చేసి శ్రీవారి దర్శించుకున్నారు. పవన్ కళ్యాణ్తో పాటుగా ఆయన ఇద్దరు కూతుర్లు ఆద్య, పొలేనా కూడా శ్రీవారిని దర్శించుకున్నారు. కొడుకు అకీరా నందన్, ఆనంద్ సాయి, త్రివిక్రమ్ శ్రీనివాస్ మరియు తమన్ వంటి వారు కూడా పవన్ కళ్యాణ్తో కలిసి వచ్చారు. అయితే పోలేనా ఫోటోలో ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషనల్గా మారింది. చూస్తూ ఉండగానే ఈ అమ్మాయి ఇంతలా ఎలా ఎదిగిపోయింది అని అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. 2017వ సంవత్సరంలో పొలేనా చిన్న చిన్న అమ్మాయిగా కనిపించింది. రామ్ చరణ్కి రాఖీ కడుతూ కనిపించిన ఈ చిన్నారి ఇప్పుడు ఇంత ఎత్తుకు ఎదిగి కనిపించడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అన్న లెజినోవా మరియు పవన్ కళ్యాణ్కి పుట్టిన అమ్మాయి. ఈ అమ్మాయి క్రిస్టియన్ మతానికి చెందింది అవడంతో తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చింది. పొలేనా ఇంకా మైనర్ కావడంతో తండ్రిగా పవన్ కళ్యాణ్ కూడా డిక్లరేషన్పై సంతకం చేశారు. దానికి సంబంధించిన వీడియో కూడా జనసేన పార్టీ విడుదల చేసింది. మాజీ సీఎం జగన్ డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని ప్రభుత్వం కోరినందుకు అసలు తిరుమలకు వెళ్లే కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నాడు. అలాంటిది పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికీ కూడా నిబంధనలను అతిక్రమించకుండా ఉన్నందుకు సోషల్ మీడియాలో ఆయనపై సర్వత్రా ప్రశంసల వర్షం కురిపిస్తుంది. ఇది ఇలా ఉండగా ఆద్య, పొలేనా ఫోటోలను చూసి ఇద్దరు కవల పిల్లల్లాగానే ఉన్నారు అంటూ సోషల్ మీడియాలో అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఇద్దరు పవన్ కళ్యాణ్ పోలికలతో ఉండటం వల్ల అభిమానులకు మంచిగా అనిపించింది. సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరితో కలిసి తీసుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోతున్నాయి. ఇద్దరికి తల్లులు వేరు అయినప్పటికీ కూడా ఆప్యాయంగా పలకరించుకున్న తీరును చూస్తుంటే పవన్ కళ్యాణ్ వాళ్ళను ఎంత గొప్పగా పెంచాడో అర్థమవుతుంది అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.